హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం అమరావతిలోని నిన్న జరిగిన భారీ బహిరంగ సభ దగ్గరికి అయితే వచ్చామండి. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఎలా ఉంది, లొకేషన్ ఏంటనేది ఒకసారి మనం మొత్తం చూపిద్దామండి. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం అమరావతిలో నిన్న ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా పైలాన్ ఓపెన్ చేశారు కానీ అమరావతి ఐకానిక్ సింబల్ స్తూపం అనేది ఇక్కడ నిర్మాణం జరిగిందండి. అక్కడికి వచ్చామండి, ఒకసారి చూద్దాం దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది ఏంటనేది. నిన్నే వద్దాం అనుకున్నామండి, కాకపోతే నిన్న బాగా క్రౌడ్ ఎక్కువ ఉండి బాగా బాగా హడావుడిగా ఉండేసరికి మనం నిన్న ఈ వీడియో ఇట్లా కవర్ చేయడం కుదరలేదు. అందువల్ల ఏంటంటే మనం ఫ్రీగా ఇవాళ ఈరోజు కూల్గా అసలు మనం చక్కగా నీట్గా ఈ వీడియో అనేది ఈరోజు కవర్ చేసేద్దామండి. ఇక్కడ అనేది ఈ విధంగా ఇక్కడ నిన్న జరిగింది కార్యక్రమం. నిన్న మొత్తానికైతే అమరావతిలో నిన్న అమరావతి పునర్నిర్మాణ సభకు భారీ ఎత్తున అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అయితే జరిగినాయి. సభ కూడా అంతే చక్కగా జరిగిందండి. ఇక్కడ ఏంటంటే మనకి ఈ రోజు నుంచి చక్కగా ఇంకా అమరావతిలో అన్ని పనులు, అన్ని ప్రాజెక్టులు, అన్ని కన్స్ట్రక్షన్స్ బాగా ఊపందుకొని పనులు బాగా ప్రతిరోజు జోరుగా సాగుతూ ఉంటాయి. ఇప్పుడు నుంచి మనం మన ఛానల్లో కొత్తగా ఎవరిని వస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు ప్రతి కన్స్ట్రక్షన్, ప్రతి అప్డేట్స్ మన ఛానల్లో రోజు లేటెస్ట్గా అప్డేట్ చేస్తూ ఉంటామండి. నాన్ స్టాప్గా మనం అమరావతి గురించి అన్ని కన్స్ట్రక్షన్ వీడియోస్ అయితే మన ఛానల్లో వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం వేరే చోట కూడా వెళ్ళిపోయి మొత్తం కవర్ చేసేద్దాం. నిన్న ఏంటంటే ఇక్కడ సభ జరిగిన ప్రాంగణం అన్నమాట. ఏర్పాట్లు అనేది ఎలా జరిగింది అనేది చూస్తున్నాం కదండి. నిన్న మీటింగ్ జరిగిన మెయిన్ సభ అన్నమాట ఇది. ఇక్కడ నుంచే మాట్లాడారు అందరూ. ఒకసారి పైకి వెళ్ళి చూద్దామండి.
నిన్న ఇక్కడేనండి అంతా అతిరథ మహారాజులు మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు, సీఎం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు తదితర మంత్రులు అందరూ కూడా ఇక్కడ నుంచి సభ అనేది ప్రారంభించి విజయవంతంగా జరిగింది. చాలా దూరం నుంచి ఎన్నో బస్సులు వేసుకొని చక్కగా కొన్ని లక్షల మంది అయితే ఈ సభకు హాజరయ్యారండి నిన్న. ఇక్కడైతే పొజిషన్ ఇలా ఉందండి. మళ్ళీ మనం వేరే చోటకి వెళ్ళి అమరావతి కన్స్ట్రక్షన్ గురించి చూసేద్దామండి ఒకసారి. సీఎం గారి ఇంటి దగ్గర అయితే పనులు నిరంతరం బాగా వందలాది కార్మికులతోటి చక్కగా నిరంతరం పని అయితే బాగా సాగుతూ ఉన్నాయండి. చూడండి, పెద్ద పెద్ద మిషన్లు అయితే మనం చూస్తూనే ఉన్నాం. స్టార్ట్ అయిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా ఇదే విధంగా పనులు చేస్తూనే ఉన్నాయి. ప్రొక్లైన్లు, మిషనరీలు, వర్కర్స్ అంతా చక్కగా పనులు అయితే ఈ విధంగా సాగుతున్నాయండి. అమరావతిలో అన్ని పనులు కూడా ఇలాగే సాగుతున్నాయండి. ఇప్పుడిప్పుడే మొదలైన పనులు, అంతకుముందు మొదలైన పనులు అన్నీ కూడా ఇలాగే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే పరిస్థితి ఈ విధంగా ఉందండి. మనం వేరే చోటకి వెళ్ళి అక్కడ కూడా కవర్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఎన్ లెవెన్ రోడ్లోకి అయితే వచ్చేసామండి. ఎన్ లెవెన్ రోడ్డుకి అయితే రోడ్డుకు సంబంధించిన అన్ని పనులు స్టార్ట్ అయినాయండి. రోడ్డుకి ఇరువైపులా జంగిల్ క్లియరెన్స్ జరిగిపోయింది గత పది పదిహేను రోజులుగా. అట్లాగే రోడ్డుకి కావాల్సిన అన్ని మెటీరియల్స్ ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటిగా వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది తీస్తున్నారండి రోడ్డుకి. ఒకసారి చూద్దాం అక్కడికి వెళ్ళి ఎలా ఉంది ఏంటని.
ఈ రోడ్ నెంబర్ వచ్చి ఎన్ లెవెన్ అండి. మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది అడిగారు కాబట్టి చెప్తున్నానండి, తప్పుగా అనుకోవద్దు. ఈ విధంగా రోడ్డు మొత్తం ఇట్లా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తీసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఓ పక్క రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, ఇంకో పక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్కులు జరుగుతున్నాయి. అదేవిధంగా అమరావతిలో అన్ని పనులు కూడా ఇంతే ఇదిగా అన్ని రకాలుగా అన్ని రంగాల్లో జరుగుతూ ఉన్నాయండి. ప్రతి చోట మొత్తం మనం సాధ్యమైనంత వరకు అన్ని చోట్ల ఎలా జరుగుతుంది ఏంటనేది మన ఛానల్లో చూసేద్దామండి రోజుకో వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేరే చోటకి వెళ్ళిపోదామండి. ఇంకో చోట పనులు ఎలా జరుగుతున్నాయండి అది కూడా కవర్ చేసేద్దాం. సీడ్ యాక్సిస్ రోడ్డుకి ఆనుకొని పక్కన డ్రైనేజీ లైన్లు వర్క్ అయితే జరుగుతుందండి, కాంక్రీట్ వర్క్. అక్కడ ప్రొక్లైన్ తోటి ఇదంతా మొత్తం శుభ్రం చేసేసి అంతకుముందు వేసిన బెడ్ ఉందండి, ఆ బెడ్ దగ్గర అదంతా శుభ్రంగా నీట్గా క్లియర్ చేసుకుంటున్నారు. దీనిపైన సైడ్ వాల్స్ గోడ కట్టేసి ఈ డ్రైనేజ్ అనేది కట్టి నిర్మించుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. ఈ రోడ్డు అమ్మటి బారు ఇట్లా వెళ్ళిపోతుంది. అంతకుముందు జరిగిన పనులు ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడ నుంచి కంటిన్యూ చేసుకుంటూ ఇదంతా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుంటూ మట్టి అనేది తీసుకొని ఈ ఇక్కడ కాంక్రీట్ వర్క్ అనేది జరిగిద్దండి, కాలువ పనులు. అవి త్వరలో మనం ఎప్పటికప్పుడు లేటెస్ట్గా అప్డేట్స్ రోజు చేసేటప్పుడు అయితే మనం వీడియో చేసి చూపిద్దామండి. ఇప్పుడే కదా మొదలైంది. ఇవన్నీ ఇప్పుడు మట్టి అంతా క్లీన్ చేసుకొని ఇదంతా పా పాడైపోయింది, చెట్లు గిట్లు మొత్తం అంతా తీస్తున్నారనమాట. ఓకేనండి, ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.